హాయ్ అండి, welcome back to Sunitha sarees and collections. ఈరోజు అయితే మనకి సరికొత్త డిజైన్స్లో ఫ్యాన్సీ శారీస్ వచ్చినాయండి. కట్ పీస్ శారీస్ ఇవి, 2 కట్ పీస్ శారీస్ అండి. మన సబ్స్క్రైబర్స్ కోసం మంచి మంచి డిజైన్స్తో వచ్చేసాం మీ ముందుకి. ఇవైతే ఇప్పుడు డిఫరెంట్గా వస్తున్నాయండి, చాలా బాగున్నాయి. క్వాలిటీ కూడా చూడండి. రెండు ముక్కల చీరలు, పళ్ళులు వస్తాయి కొన్నిటికి, కొన్నిటికి బ్లౌజ్ పీసెస్ వస్తాయి, కొన్నిటికి పళ్ళులు వస్తాయి, అంతే కదా. బ్లౌజ్ పీస్ వస్తే పళ్ళు రాదండి, పళ్ళు వస్తే బ్లౌజ్ రావట్లా.
కొన్నిటికి రెండు వస్తాయి. మేము ఏది గ్యారంటీ ఇవ్వం. అది లంగాలకైనా వాడుకోవచ్చు,
శారీగా కూడా యూజ్ చేసుకోవచ్చు.
శారీగా వాడుకోవచ్చు, మీ ఇష్టం. మీరు ఏ విధంగా వాడుకున్నా పనికి వస్తాయి.
ఇదైతే గ్రీన్ అండి. గ్రీన్ మీద ఎల్లో ఫ్లవర్స్, దీనికేమో రెడ్ కలర్ బార్డర్ వచ్చేసింది. పళ్ళు ఇచ్చాడా దీనికి? బ్లౌజ్ ఇచ్చాడు.
బ్లౌజ్ ఇచ్చాడు, పళ్ళు ఇవ్వాల దీనికి మాత్రం.
బ్లౌజ్ వచ్చిన దానికి పళ్ళు రావట్లా, పళ్ళు వచ్చిన దానికి బ్లౌజ్ ఇవ్వట్లా, అది బాగా గుర్తుపెట్టుకోండి. శారీ అయితే చాలా బాగుందండి, ఫీల్ కంఫర్ట్గా ఉంటుంది.
క్లాత్ బాగుంది,
ఫ్యాన్సీ శారీస్ మీకు చాలా బాగుంటుంది. చిన్న చిన్న అకేషన్స్కి కానీ ఆఫీస్ పర్పస్కి కానీ మీరు ఎలా యూజ్ చేసుకున్నా కూడా ఎక్సలెంట్గా ఉంది. క్లాత్ కూడా క్వాలిటీ కూడా చూసుకోండి, దగ్గరగా చూపిస్తాను. ఇదిగోండి, మంచి షైనింగ్ కూడా ఉంది క్లాత్.
షైనింగ్ ఉంది,
అయితే ప్రైజ్
పట్టు అంచులు వచ్చినాయి.
అది మనకి పట్టు శారీస్కి వచ్చే అంచులు వచ్చినాయి అన్నమాట. బార్డర్స్ వచ్చేసి స్మాల్ బార్డర్స్,
క్లాత్ పేరు ఏం పేరు చెప్పారు?
ఫ్యాన్సీ శారీస్. అయితే వీటి ప్రైజ్ వచ్చేసి 350 అండి. షిప్పింగ్ ఛార్జ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. శారీస్ 6 మీటర్స్ వస్తున్నాయి కదా. ఇదిగో దీనికైతే పళ్ళు ఇచ్చాడు.
ఇది బ్లౌజు పళ్ళు రెండు ఇచ్చాడు.
ఒక్కోసారి లక్ అనమాట. అది డిజైన్ చూపి,
ఇది విజయ్
డిజైన్ అయితే ఇదండి, చూసుకోండి ఒకసారి. పికాక్స్ డిజైను కనిపిస్తుంది కదా మీకు. మెంతిపిండి కలర్కి ఆఫ్ వైట్లో పికాక్స్ ఇచ్చేసాడు. ఇక్కడేమో బ్లౌజ్ ఇచ్చేసాడు మీకు. ఇక్కడ బ్లౌజు బార్డర్ వచ్చేసి చూడండి ఇట్లా వచ్చింది.
సన్నబుట్ట.
మీరు ఎలాగైనా లంగాలకైనా ఫ్రాక్స్కైనా శారీస్కైనా యూజ్ చేసుకునే విధంగా 3 in 1గా ఉన్నాయండి శారీస్. దీనికి పళ్ళు బ్లౌజ్ వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. కలంకారీ ప్యాటర్న్లో ఇచ్చేసాడు. పళ్ళు కూడా పెద్ద పెద్ద పికాక్స్తో కలంకారీ ఇచ్చేసాడు. ఇదేమో మెహందీ గ్రీన్, దీనికి పళ్ళు ఇచ్చాడండి.
పళ్ళు ఇచ్చాడు. చీర ఒకటే ఉపయోగపడుద్ది.
చూసుకోండి, శారీగా ఉపయోగపడుతుంది ఇది. పళ్ళు ఒకటి ఇచ్చాడు. క్లాత్ కూడా చాలా బాగుంది అసలు.
లేదు లంగాలకైనా వాడుకుంటామంటే మేము అది వాళ్ళ ఇష్టం. ఇక
మీరు ఎలాగైనా యూజ్ చేసుకోండి. మీరు ఏ పర్పస్తో తీసుకున్నా కూడా మీకు మంచిగా ఉంటుంది. క్వాలిటీ కూడా చూసుకోండి, కింద బార్డర్ కూడా మంచిగా వచ్చింది.
ఇదిగోండి, ఇదేమో దీనికి పళ్ళు వచ్చేసింది.
పళ్ళు వచ్చింది శారీకి.
శారీస్గా ఉపయోగపడుతుంది, బాగుంది ఇది కూడా. ఎలాగైనా 3 in 1 మీ ఇష్టం. మీ ఇంట్లో ఆడపిల్లలు ఉంటే వాళ్ళకి ఫ్రాక్స్గా కూడా.
క్లాత్ మాత్రం సూపరు.
క్లాత్ అయితే బ్రహ్మాండంగా ఉందండి, వంక పెట్టడానికి లేదు, చాలా సూపర్గా ఉంది. ఇది
దీనికి పళ్ళు ఇచ్చాడు, పెద్ద పళ్ళునే ఇచ్చాడు.
ఏది ఇది డార్క్ గ్రీన్ అనుకుంటా. దీనికి పళ్ళు వచ్చిందా? ఇదిగోండి, దీనికి పళ్ళు ఇచ్చేసాడు ఇట్లాగా.
పోచంపల్లి టైప్లో అక్కడ డిజైన్.
ఫ్లోరల్ డిజైన్ ఇచ్చాడండి. ఇది రామ గ్రీనా కృష్ణ బ్లూనో, కలర్ కాంబినేషన్ అయితే బాగుంది. ఇది ఇంకొక డిజైన్ అండి. పట్టు శారీస్కున్న బార్డర్ లాగా ఇచ్చాడు. మెంతిపిండి కలర్కి మధ్యలో చెక్స్ వచ్చినాయండి. లైన్స్ కూడా సాటిన్ లైన్స్ లాగా సాఫ్ట్గా ఉంది, చూసుకోండి. లైన్స్ కూడా వచ్చేసినాయి. ఈ కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది. దీనికైతే బ్లౌజ్ కూడా ఇచ్చాడు.
పళ్ళు ఇచ్చాడు, బ్లౌజ్ ఇచ్చాడు,
పళ్ళు అండ్ బ్లౌజ్ రెండు ఇచ్చేసాడు. శారీ అయితే సూపర్ ఉంది, కలర్ కాంబినేషన్. ఇందాక వచ్చిందా సేమ్. ఇదిగోండి, అది వేర్లే.
కలర్ వేరు.
ఇది లావెండర్ కలర్ మీద హాఫ్ వైట్తో అమ్మాయి బొమ్మలు ఇచ్చేసాడు. ఒక బావి అట్లా డిఫరెంట్గా ఇచ్చేసాడండి. చూడండి, క్లోజప్లో చూపిస్తున్నాను, చాలా బాగుంది.
దీనికి పళ్ళు ఇచ్చాడు.
దీనికి పళ్ళు ఇచ్చాడు. బార్డర్ కూడా స్మాల్ బార్డర్.
2 in 1గా వాడుకోవచ్చు, మీకు ఇష్టం. నేను ముందే చెప్తున్నాం.
మీకు ఎలా యూజ్ అయితే అలా యూజ్ చేసుకోవచ్చండి, శారీగా, లంగాలుగా అండ్ లాంగ్ ఫ్రాక్స్. దీనికి పళ్ళు ఇచ్చాడు. దీనికైతే పళ్ళు ఇచ్చాడండి. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది, yellow and pink colour combination ఇట్లా వస్తుంది. ఇదేం కాదండి, దీని గురించి మళ్ళీ మీరు ఏంటి అని అడగకూడదు. ఇది బార్డర్ కూడా చాలా నీట్గా ఉంది.
అవి ఏదన్నా చిన్న చిన్న మిస్టేక్లు ఉన్నా అందు గురించి అన్నీ ఇంతంత రేట్లు తగ్గించింది.
350 అంటే రీజనబుల్. విడిగా శారీ అయితే మీకు 1000 పైనే ఉంటుందండి. ఇది fancy saris, high fancy saris, చాలా బాగుంటాయి ఇవి.
ఫ్యాన్సీ కాటన్ ఇది. ఇది
ఇది చూడండి, అసలు క్లాత్ మెత్తగా ఉంది.
ఫ్యాన్సీ కాటన్.
ఇదిగోండి పికాక్స్ డిజైన్ వచ్చింది, రామా గ్రీన్.
దానికి పళ్ళు వచ్చిన జాయింట్ సైడ్కి వెళ్ళుద్ది. సన్నగా ఉండే వాళ్ళకైతే కుర్చీల్లోకి వెళ్ళుద్ది, పొద్దుగా ఉండే వాళ్ళకైతే సైడ్కి వచ్చుద్ది. అది లేదు డ్రెస్సులు వాడుకున్నామన్నా సరే ఎట్లయినా పర్వాలేదు, బ్లౌజ్ కుట్టుకోవచ్చు.
పళ్ళు ఒక్కోసారి ఏంటంటే పళ్ళు పార్ట్ బ్యాక్ సైడ్ జాయింట్ వెళ్ళేట్టుగా ఒకటి అర రెండు చీరలకు అలా వస్తున్నాయండి, అన్నిటికీ కాదు. మీరు అది లాంగ్ ఫ్రాక్ కానో లెహెంగాస్ కానో యూజ్ చేసుకోవచ్చు, అది కూడా మీకు ముందే చెప్తున్నాను, అన్నిటికీ రాదు అట్లా. కౌ డిజైన్ రివర్స్లో ఉంది అది. ఇదిగోండి కౌ డిజైన్, దీనికి బార్డర్ ఇటు వచ్చింది, బిగ్ బార్డర్,
పళ్ళు ఇచ్చాడు. పెద్ద బార్డర్ ఇక్కడ ఉంది.
బిగ్ బార్డర్ ఇచ్చాడు. ఈ ముక్క తిప్పు.
ఇది పళ్ళు,
పళ్ళు.
ఇది
ఇదిగోండి ఇదేమో కౌ డిజైన్, బార్డర్ వచ్చేసి స్కై బ్లూ, మెంతిపిండి కలర్కి స్కై బ్లూ. దీనికి పళ్ళు కూడా ఇచ్చాడు. పైన ఏమో స్మాల్ బార్డర్ ఇచ్చేసాడు ఇక్కడ. ఇదేమో parrot green, parrot green and pink colour combination, floral design వచ్చేసిందండి, చూసుకోండి. క్వాలిటీ కూడా డిఫరెంట్గా ఉంది.
పళ్ళు ఇచ్చాడు.
ఇది బ్లౌజ్, పళ్ళునా ఇది పళ్ళు లేదు, ఇది బ్లౌజ్ పీస్ ఇచ్చాడండి.
బ్లౌజ్ ఇచ్చాడు. పళ్ళు ఇవ్వల, బ్లౌజే, పళ్ళు ఇవ్వల.
పళ్ళు ఇచ్చేసాడు. 6 మీటర్సే కదా, అదే బ్లౌజ్ పీస్ ఇచ్చాడండి దీనికి.
చీరలు పెద్దయ్యాయి
ఇదేమో yellow and same design, colour change అండి.
అంతే. బ్లౌజ్ ఇచ్చాడు.
దీనికి కూడా బ్లౌజే ఇచ్చాడు. మస్టర్డ్ ఎల్లోకి ఇలా బిగ్ బార్డర్ శారీ. మళ్ళీ ఇంకొకటి కౌ డిజైన్తో ఇది వేరుగా ఉంది, క్లాత్ కూడా డిఫరెంట్ ఉంది.
ఇది మధ్యలో ఇది వచ్చింది,
లైన్స్ లాగా, సాటిన్ లైన్స్ లాగా ఇచ్చాడు.
ఇదో మోడల్గా ఉంది ఇది.
ఈ వైపుకు ఉన్నాయి కౌ.
బ్లౌజు,
దీనికి బ్లౌజ్ కూడా ఇచ్చాడండి,
పళ్ళు.
పళ్ళు బ్లౌజ్ రెండు ఇచ్చాడు. కొన్ని శారీస్కి ఏంటంటే బ్యాక్ సైడ్కి వెళ్తుందండి జాయింట్, అన్నిటికీ కాదు, అక్కడక్కడ.
ఇది డిజైన్లో కనిపించవంట.
ముందే చెప్తున్నాను.
ఇది డార్క్ మెరూన్ కలర్కి మెంతి పొడి కలరు డిజైన్ అన్నమాట. ఇది బార్డర్ బాగుంది, చాలా నీట్గా ఇచ్చాడు.
సన్న డిజైన్ బాగుంది.
బాందిని డిజైన్ ఇచ్చి ఇట్లా బార్డర్ కూడా చాలా సింపుల్గా చాలా బాగుంది. దీనికి పళ్ళు ఇచ్చేసాడు.
పళ్ళు బ్లౌజ్ రెండు ఇచ్చాడు. చీర పెద్దది.
పళ్ళు బ్లౌజ్ ఇచ్చాడు.
పెద్ద చీరలు.
ఆహా, సూపర్ ఉందండి. నేవీ బ్లూ అండ్
పట్టు కడ్డీ కడ్డీ బార్డర్ ఇచ్చాడు.
ఇదిగోండి కడ్డీ జార్జెట్ సార్, కడ్డీ బార్డర్ సింపుల్గా నేవీ బ్లూకి ఇట్లా ఇచ్చేసా అండి. ఈ వీడియోలో అయితే ఇంతవరకు పెట్టాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో
పళ్ళు ఇచ్చాడు, బ్లౌజ్ కూడా ఇచ్చాడు.
దీనికి బ్లౌజు పళ్ళు రెండు ఇచ్చాడండి. బార్డర్లు అయితే చాలా బాగున్నాయండి. ఫ్యాన్సీ శారీస్ కదా, చాలా ఎక్సలెంట్గా ఉంది. క్లాత్ కూడా మీకు కంఫర్ట్ ఉంటుంది.
ఆ బార్డర్గా పెట్టచ్చు వాళ్ళు డబ్బులు.
350 రూపీస్ అండి. షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ ఇదే సేమ్ నెంబర్ ఉంటుందండి. మీరు అడ్రస్ నాకు ఫుల్ డీటెయిల్స్ పెట్టాలి. పేమెంట్ ముందే చేసేయాలి. స్క్రీన్ షాట్ పెట్టాలి ఫోన్పే చేసి. అయితే ఇప్పుడు ఇంతవరకు అయితే వీడియో పెట్టా. మళ్ళీ ఇంకొక వీడియోలో ఇంకా వెరైటీస్ ఉంటాయి, ఆ వీడియో మీకు అప్లోడ్ చేస్తా. ఫస్ట్ అయితే ఇవి ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.